కాకపోతే అవసరం ఉంటే మరొక నలభై మూడు వేల ఇళ్లను తీసుకుని వచ్చి నెల్లూరు నగరంలో ఏ ఒక్క నిరుపేద కుటుంబం కూడా సొంత ఇల్లు లేదు అని బాధపడకుండా చేసే బాధ్యత, ఏ ఒక్కరు కూడా సొంత ఇల్లు లేదు అని బాధపడకూడదని నలభై మూడు వేల ఇళ్లను తీసుకుని వచ్చిన ఏకైక నాయకుడు పొంగూరు నారాయణ గారు. నాకు తెలిసి నెల్లూరు నగరంలో కాదు, నెల్లూరు జిల్లాలో ఎవ్వరు ఏ మంత్రి కూడా నలభై యాభై సంవత్సరాల చరిత్రలో చేయలేదు. ఇవన్నీ చేస్తానని మీ అందరి సమక్షంలో మాటిస్తూ, మీ అందరి సహకారాన్ని కోరుకుంటూ, మీ అందరి ఆత్మీయతను కాంక్షిస్తూ, మీ అందరి ప్రేమను కోరుతూ కార్యక్రమాలన్నీ నిజం నెల్లూరు నగరంలో సంతోషంగా కొంత సమయం గడపడానికి నెల్లూరు నగరంలో వేసి దయచేసి ఒక్క అరవై సెకండ్లు ఆలోచించి, ఒక్క అరవై సెకండ్లు ఆలోచించి నాకు అవకాశం ఇస్తే
ఇల్లు కట్టేరా, దోమల బెడద పోయేరా, భూగర్భ డ్రైనేజీ తెచ్చేరా.
వర్ధిల్లాలి పొంగూరు నారాయణ గారు కూడా నెల్లూరు నగరంలో సొంత ఇల్లు లేకుండా.
ఎన్నెన్నో అభివృద్ధి పథకాలు తెచ్చిన ఘనత నీదేలే. సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు, త్రాగునీటి ప్రాజెక్టు తెచ్చెను. ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్ పూరి బంగారం నగర ప్రజల కళ్ళల్లో దీపమైనాడురా, అణగారిన బ్రతుకుల్లో వెలుగురేఖ అతడురా.
వచ్చి వచ్చి హాయ్ హాయ్ వచ్చి వచ్చి చూడరా నారాయణ వచ్చరా.
ఎన్టీఆర్ గృహాల నిర్మాణ పురుషుడు, పేద ప్రజల వర మంచిని చేయాలన్న ఆకాంక్షతో వస్తున్న ఆశాకిరణమే పొంగూరు నారాయణ. వచ్చే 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 చూడరా. సినోడు విద్య వైద్య కుసుమాలకి తలమానిక మతడు,
విద్య వైద్య కుసుమాలకి తలమానిక మతడు.
సంపదలెన్నున్నా.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A three news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.